అంతర్గతంగా ముస్లింలలో ఏం సమస్యలు ఉన్నాయి? మరీ ముఖ్యంగా ముస్లిం స్త్రీలు పరద దాటి బయటికి రారు, బయటకు వచ్చినా పరదతోటే ఉంటారు. వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏంటి?
ఈ విషయంలో ఇట్లాంటి విషయాలకు వచ్చినప్పుడు మాలాంటి యాక్టివిస్టులు కూడా చాలా ఇబ్బందులు పడుతున్నాం. అంతర్గతంగా ఉండే ఇట్లాంటి ఆచారాల వల్ల ముస్లిమ్స్ అంతర్గతంగా చాలా సమస్యలు ఎదుర్కొంటున్నారు. నిజానికి పెరియార్ లాంటి వాళ్ళు ఏం చెప్పారంటే, మనం మన సాహిత్య గమనంలో మనకి ఏదైనా అడ్డు పడితే దాన్ని పక్కకు తొలగించుకొని మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్పారు.
పడితే
కానీ ముస్లిం కమ్యూనిటీ ఆ విషయంలో కొంత వెనకబడ్డది. కొన్ని విషయాల్లో అంటే ముస్లిం కమ్యూనిటీ ఒక 10-15% ఉందనుకుంటే అందులో సగం జనాభా ముస్లిం స్త్రీలు. మరి వాళ్ళు కూడా చదువుకోవాలి, వాళ్ళు కూడా సమానమైన అవకాశాలు తీసుకోవాలి. మిగతా సమాజాలు పిల్లల్ని, ఆడపిల్లల్ని కూడా సమానంగా చదివిస్తూ ఉన్నప్పుడు వీళ్ళు కూడా చదివించాలి కదా. కానీ అట్లాంటి ఒక వాతావరణం లేదు. పేదవాళ్ళు చాలామంది ఉర్దూ చదివిస్తే చాలు, అరబీ చదివిస్తే చాలు, ఖురాన్ చదువుకుంటే చాలు అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. మగపిల్లల్ని ఎక్కువగా ఫస్ట్ ప్రయారిటీ ఇస్తూ ఉంటారు. అయినప్పటికీ ముస్లిం అమ్మాయిలు చాలామంది చదువుకుంటున్నారు, రకరకాల రంగాల్లో ముందుకొస్తున్నారు. కాకపోతే అట్లా బాగా చదువుకొని రకరకాల రంగాల్లో ముందుకొస్తున్న వాళ్ళకి సమాజం నుంచి చాలా చిన్న చూపు ఉంటుంది, వ్యతిరేకత ఉంటుంది. కానీ వాళ్ళు మొండిగా పట్టుదలగా, ఇప్పుడు నిఖత్ జరీన్ అనే అమ్మాయి బాగా ప్రపంచ బాక్సర్ అయింది.
బాక్సర్ అయింది.
ఆ అమ్మాయి ఏడ్చింది గెలవగానే. ఎందుకు ఏడ్చింది అంటే ఎంత కష్టపడి ఆ స్థానానికి వచ్చింది ఆమె. ముఖ్యంగా ముస్లిం ఒక అమ్మాయిగా అట్లా ఆ స్థానానికి రావాలంటే చాలా కష్టాలు, చాలా అవమానాలు, తల్లిదండ్రుల అవమానాలు పడాల్సి వస్తుంది, రకరకాల ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఈ ఇట్లాంటి పరిస్థితులకి కారణము ఈ ముల్లాలు మౌలవీలు సరైన నిర్ణయాలు తీసుకోకపోవడం వల్ల, ఒక క్లారిటీ ఇవ్వకపోవడం వల్లనే జరుగుతూ ఉంది. నిజానికి మొహమ్మద్ ప్రవక్త అబ్బాయిలతో సమానంగా అమ్మాయిలను చదివించమన్నాడు. అక్కడ చదువు లేకపోతే చైనా అయినా పంపించి చదివించమన్నారు.
ఓ
అట్లాంటి వాతావరణం ఇస్లాంలో ఉంది. కానీ ఈ పురుషులు
అంటే మూఢత్వం ఎక్కువ ఉంది అనే ప్రచారం కూడా బయట ఉంది. ముఖ్యంగా స్త్రీల మీద పెట్టేటువంటి ఆంక్షలలో
ఆంక్షలలో కాంట్రడిక్షన్స్ చాలా ఉన్నాయి. ఒక రకంగా ఒకవైపు నుంచి చాలా స్వేచ్ఛ ఉంది ఇస్లాంలో ముస్లిం స్త్రీలకు అని చెప్తారు, మళ్ళీ ఇంకోవైపు నుంచి కొంత వాళ్ళకి కట్టడి చేసే ఇవి కూడా ఉన్న ఆంక్షలు పెట్టడం కూడా ఉన్నది.
ఆంక్షలు ఉంటా ఉంటాయి.
దానికి సంబంధించి ముస్లిం ఇంటలెక్చువల్స్ ఈ మత సంస్థల వాళ్ళతోని, జమాతుల వాళ్ళతోని చర్చించి మరి ఒక అడుగు ముందుకు వేయించాల్సిన అవసరం ఉంది. మొన్నటికి మొన్న కర్ణాటకలో హిజాబ్ గొడవ జరిగినప్పుడు 10th exam, ఆ తర్వాత వచ్చిన 10th exam దాదాపు వేల మంది, దాదాపు ఒక 25,000 అని తెలుస్తూ ఉంది ఈ ఒక ఆర్టికల్లో వచ్చింది.
హిజాబ్ కూడా జరిగింది.
అట్లా 25,000 మంది ముస్లిం అమ్మాయిలు 10th exam రాయలేదని చెప్పి తెలుస్తూ ఉంది.
బా.
ఎంత నష్టం అండి ముస్లిం కమ్యూనిటీకి. దాని గురించి ఎవరు ఆలోచన చేయాలి?